Bigboss contestant Sravanthi Chokkarapu అంటే ఈ మధ్య తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ అమ్మడు తన స్టైల్నే మార్చేసింది.
అలాగే
వరుస మూవీ ఈవెంట్లు అలాగే షోస్తో అయితే చాలా బిజీగా గడిపేస్తుందనే చెప్పవచ్చు. ఈ మధ్య ప్రతి పూజని కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటుందనే చెప్పవచ్చు. ఇదిలా ఉండగా అందరూ కూడా స్రవంతి చొక్కరపును అడిగే ప్రశ్న ఒకటే ఒకటి, ఏమైంది మీ హస్బెండ్తో కలిసి ఉండడం లేదు, బాబు కూడా మీ దగ్గర ఉండడం లేదా, ఎప్పుడు మీరు ఒక్కరే ఫొటోస్లో కనిపిస్తారు, అలాగే మీరు ఒక్కరే పూజలు అయితే చేసుకుంటూ మీ ఫ్రెండ్స్తో కనిపిస్తారు తప్ప మీ ఫ్యామిలీని అయితే ఎప్పుడూ చూపించట్లేదు, ఫేమస్ అయినప్పటి నుంచి మీ ఫ్యామిలీని అయితే అసలు చూపించట్లేదు అంటూ ఇంకా స్రవంతి ఫ్యాన్స్ అయితే స్రవంతిని అడగడం జరిగింది.
అలాగే మీరు
దీనికి sravanthi chokkarapu అయితే ఇటీవల ఒక మాస్ స్ట్రాంగ్ ఆన్సర్ అయితే ఇచ్చిందనే చెప్పవచ్చు. తన కొడుకుతో దిగిన కొన్ని ఫోటోలను అయితే సోషల్ మీడియాలో అయితే షేర్ చేయడంతో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయనే చెప్పవచ్చు. చాలామంది ఇంకా స్రవంతి షేర్ చేసిన ఫొటోస్కి అయితే ఆనందపడుతున్నారు. అమ్మయ్య, ఇప్పటికైనా ఒక క్లారిటీ అయితే ఇచ్చావు, మీ బాబు మీతోనే ఉంటున్నాడు, మేము ఇన్ని రోజులు అడిగిన ప్రశ్నకి ఈరోజు ఈ విధంగా ఆన్సర్ ఇచ్చావు, చాలా సంతోషంగా ఉంది, ఎప్పుడు నువ్వు ఇలా నవ్వుతూ ఉండాలి అంటూ ఇంకా స్రవంతి చొక్కరపుగా అయితే చాలామంది నెటిజన్లు కామెంట్స్ అయితే పెడుతున్నారు.
అలాగే.
మీ భర్తతో ఉన్న ఫొటోస్ని కూడా పెడితే అందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఇంకా మీపై ఎలాంటి నెగిటివిటీ కూడా ఉండదు అంటూ స్రవంతికి అయితే కొంతమంది ఫ్యాన్స్ అయితే సలహా ఇస్తున్నారు. మరి స్రవంతి రాబోయే రోజుల్లో తన భర్తతో ఉన్న ఫోటోలని పెడుతుందా లేకపోతే ఇంకేమైనా క్లారిటీ ఇస్తుందా అంటూ కొంతమంది అయితే ఆరాధిస్తున్నారు. మరి స్రవంతి షేర్ చేసిన ఫొటోస్పై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్.